అహంభావం. అహం సమూలంగా నిర్మూలనమైనప్పుడు ఆత్మ అనంతంగా ప్రకాశించును. అదే నిజమైన తపస్సని రమణులు అంటున్నారు. అహాన్ని సమూలంగా నిర్మూలించుట అంటే అర్థం ఏమిటి? చిదాత్మకు మన శరీరానికి మధ్యనున్న నిరాకార కుక్కెమే అహం. దాన్ని తీసివేయటానికి ఒకే ఒక మార్గం ఉంది. అది అహం ఎక్కడ నుండి పుడుతుందో కనుక్కోవడం. అప్పుడు మనం అహం మూలం చేరతాం. అహానికి కొంచెం చిదాభాసం కలదు కాబట్టి అది చిదాత్మలో కలవగానే చిత్సాగరంలో ఒక తరంగం అవుతుంది. ఇతర మార్గాల అహం నిర్మూలన యత్నం తన నీడను కప్పివేయాలన్నట్లు ఉంటుంది. అటువంటి ప్రయత్నాలు పద్ధతులు అహానికి సత్యత్వాన్ని, వాస్తవత్వాన్ని, వ్యక్తిత్వాన్ని ఇచ్చి ఆపాదించినట్లే అవుతుంది. రమణులు అటువంటి ప్రయత్నాలను పద్ధతులను ఒప్పుకునేవారు కాదు. ఎందుకంటే ఆ విధానాలకు మనసు ఇచ్చి ఆ ప్రకారం నడుచుకోవద్దనేవారు. తన యొక్క సత్యస్వరూపం పరిశుద్ధం, పవిత్రం అనే సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రతి ఒక్కరూ. రమణులు అహం, మనసు అనే మాటలను ఒకదానికి బదులు ఒకటి వాడేవారు. అవి పర్యాయ పదాలే కానీ వాటికి విడిగా వేరువేరుగా ఎటువంటి అర్థాలు లేవు, స్థితి లేదు. మద్రాసు అడియార్ దివ్యజ్ఞాన సమాజ అధ్యక్షులైన జినరాజదాస సతీమణి శ్రీ రమణాశ్రమం వచ్చి దేశాలకు, కుటుంబాలకు, వ్యక్తులకు మధ్య కలిగే అనర్థాలకు కారణమైన అహం యొక్క మూలాన్ని తెలుసుకోవాలనుకుని ఆత్మకు అహానికి కల వ్యత్యాసం ఏమిటి అని భగవాన్ని అడిగింది. భగవాన్, ఏది వచ్చిపోతుందో, ఏది ఉదయించి అస్తమిస్తుందో, ఏది పుట్టి చస్తుందో అదే అహం. ఏదైతే స్వయం ప్రకాశమో, స్వతసిద్ధమో, నిర్వికార నిర్గుణమో అదే ఆత్మ. ఆమె, అహాన్ని శుద్ధాత్మగా మార్చాలని నా ఉద్దేశం. భగవాన్, అహం అనేది ఎంతమాత్రం లేనే లేదు. ఆమె, అలాగైతే అది ఎందుకంత బాధ కలిగిస్తోంది? దేశాల్లో ప్రజల్లో అది ఎంత అనర్థాన్ని కలిగిస్తుందో చూడండి. ప్రతి వారికి అది భయంకరంగా ఉంది. భగవాన్, ఎవరికి భయం బాధ? భయం బాధలు ఊహలే. సుఖదుఖాలు అహంకారానికే. ఆ అహం కూడా ఒక ఊహే. దాని స్వరూపం గురించి నిరంతరం విచారణ చేసిన ఎడల అది అదృశ్యమైపోవును, భ్రాంతి తొలగును. దానికి మూలమైనట్లు ఆత్మ ఒక్కటే మిగులును.
వాస్తవానికి అహం కానీ అజ్ఞానం కానీ లేవు. ఆమె: అలాగైతే ఈ అహం ఎలా ఉదయించింది? భగవాన్: అహం ఉంటే నువ్వు ఒకటి కాకుండా రెండు అవుతావు. ఒకటి అహం, రెండు ఆత్మగా. నువ్వు ఆత్మ అయితే అహం కాదు, అహమైతే ఆత్మ కాదు. నీవు అవిభాజ్యమైన సత్యం. నిన్ను నీవు విచారణ చేసుకున్నట్లయితే తోచిన ఈ అహం అజ్ఞానం తొలగి అదృశ్యమగును. ఆమె: నేను ఆత్మ అనాత్మ కానప్పుడు? భగవాన్: నేను చెప్పేది ఏమిటంటే ఆత్మకు పదార్థానికి దేహానికి ఆత్మకు మధ్యలో అహంకారం అనేది ఒకటి పుట్టింది. ఇప్పుడు నువ్వు అంటున్న ఆత్మ కూడా అహంకారమే. అది సదా చిత్స్వరూపమైన ఆత్మ కంటే వేరైనది. అది జడ ప్రకృతి కన్నా భిన్నం. కానీ అది ఒకే కాలంలో ఆత్మ, పదార్థం, చిత్ లేక చేతన, జడముల గుణాల్ని కలిగి ఉంటుంది. ఆమె: నిన్ను నీవు తెలుసుకో అని మీరు అన్నప్పుడు మీరు నన్ను అహంకారాన్ని తెలుసుకోమంటున్నారా? భగవాన్: ఏ క్షణాన అహంకారం తన్ని తాను తెలుసుకోవాలని ప్రయత్నిస్తుందో అది తన గుణాన్ని స్వభావాన్ని మారుస్తుంది. అది జడ స్వభావాన్ని మెల్లిమెల్లిగా కోల్పోయి క్రమక్రమంగా చైతన్య జ్ఞానాన్ని పొందుతుంది. ప్రశ్న: ప్రస్తుత పరిస్థితిలో నాకు కావలసినంత విశ్వాసం, వినయం, శరణాగతి నాలో కలవా? లేకపోతే వాటిని ఏ విధంగా లోపరహితం చేయాలి? భగవాన్: నువ్వు పూర్ణుడవే కాబట్టి నేను పరిపూర్ణుడను కాననే అభిప్రాయాన్ని విడిచిపెట్టు. అభివృద్ధికి పాటుపడు. అహం నిజమైనది కాదు. మనస్సే ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఆ మనస్సు నిజం కాదు. నీవు తాడును పామనుకుంటున్నావు. లేని పామును చంపుటకు ప్రయత్నించనవసరం లేదు. మనసును నాశనం చేయనవసరం లేదు. మనోరూపాన్ని తెలుసుకోవడం వల్ల మనసే లేకపోవును. ఆమె: రమణగీత తెలుగు అనువాదంలో నా గురించి ప్రత్యేక అభిప్రాయం వ్యక్తపరచవద్దు. భగవాన్: ఎందుకు గొడవ పడతారు? తమ పేరు వేయాలనుకోవడం, వేయకూడదనుకోవడం రెండూ అహంకార లక్షణాలే. వాటిని అలా ఉండనివ్వండి అన్నారు.